దగ్గరకుము పాప దాంబికులను నీవు మోసపుత్తురయ్య దోసమనక క్రూర మృగములంటి వారురా నమ్మకు విశ్వదాభిరామ వినురవేమ. దంభం కొద్దీ ఆచారాలు పాటించేవారు పాపాత్ములు. అటువంటి వారిని చేరవద్దు. క్రూర జంతువుల వంటి ఈ హీనులు పాపము అని తలంచకనే ఇతరుల్ని మోసపుచ్చుతారు. విన్న సుద్ది కొంత వినని సుద్దులు కొన్ని వింత సుద్దులెన్నో వినగా చెప్పు దానుగన్న ఎట్లే దాంబికుడెప్పుడు విశ్వదాభిరామ వినురవేమ. ఎక్కడో విన్న సూక్తులు కొన్ని, తనకే తెలియని కొన్ని వింత వింత నీతులు ఏర్చి వినేవాళ్లు దొరికితే మొదలెట్టబోతాడు దాంబికుడు. అవన్నీ తాను బాగా ఎరిగినట్లే చెబుతూ ఉంటాడు. పరమయోగులమని పరము చేరగలేని మాయజనులు కెట్లు మంచి కలుగు వేషములను విడిచి విహరింప ముక్తియౌ విశ్వదాభిరామ వినురవేమ.
యోగి వేషం వేసినప్పటికీ దంబాచారులు ముక్తిని పొందలేరు. అట్టి మాయ వేషధారులకు మంచి కూడా కలగదు. ఇలాంటి వేషాలు మానేసి తగినట్లుగా వర్తించు వారికి కొంతవరకు ముక్తి ప్రాప్తించే అవకాశాలున్నవని, అంతేకాని కేవలం లోకవంచనకు పాల్పడితే మంచి జరగదు. అందు నిందు వెదకి అనుభవమందక కొందరయ్యలెప్పుడు కొంగవలేను. మూర్ఖతనము బూని మురియుట చూడమా విశ్వదాభిరామ వినురవేమ. కొందరు దంబాచారులు ఎటువంటి అనుభవమును పొందకనే అక్కడక్కడ తిరిగి కొంగల్లా జపం చేస్తున్నట్లు నటనలు చేస్తూ మహదానందం పడిపోతూ ఉంటారు. అక్షరాశి వెంట అడవుల వెంటను కొండరాల గోడు గుడువనేలా హృదయమందు శివుడంటుండట తెలియదా విశ్వదాభిరామ వినురవేమ. కొందరు భగవంతుడు తనలోనే ఉన్నాడని తెలుసుకోలేక ఆయనకై జపతపాదులు ఆచరిస్తూ ఉంటారు. అడవులకు వెళ్తారు, కొండలెక్కుతారు, ఇంకా ఎన్నో కష్టాలు పడతారు. అది వ్యర్థం. అల్లబోడి తలలు తెల్లని గొంగళ్ళు వడల బూది పూసి యుందురెప్పుడు ఇట్టి వేషములిల పొట్టకూటికే సుమీ విశ్వదాభిరామ వినురవేమ.
కొందరు తలలు బోడిగా ఉంచుకోవడం, తెల్ల శాలువాలు కప్పుకోవడం, విభూదిని పూసుకోవడం చేస్తూ ఉంటారు. ఇట్టి వేషాలు తిండి కోసమే. వాళ్ళు నిజమైన భక్తులు కారు. కంబళ్ళముల గట్టి గంతల గజ్జల బోడితలల సొంపు పొలుపు మీరా కడుపు కొరకు తిరుగ గనులౌదురట వారు viswadabhirama vinuravema. కొందరు కంబళ్ళు కట్టి గజ్జలు బొంతలు ధరించి తలలు నున్నగా ఉంచుకొని ఏవేవో అలంకారాలు చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కడుపు కోసం పడుపాట్లే. వాళ్ళు గనులు కారు.